బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, రాజ్యాంగ రూపశిల్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 135వ జయంతిని పురస్కరించుకుని సిటీ కాంగ్రెస్ అధ్యక్షుడు నారపురెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా కిరణ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ భారతీయ సమాజం వైషమ్యాలతో నిండి మతపరంగా దేశాన్ని విడగొట్టేందుకు బిజెపి పార్టీ కుట్రలు చేస్తోందని, సౌమ్యులైన హిందువుల మనోభావాలను రెచ్చగొడుతూ ఆర్ఎస్ఎస్ ఉచ్చులో పడేస్తున్నారని ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిటీ కాంగ్రెస్ ఉపాధ్యక్షులు K Sanjay Kumar, general secretary advocate Sudheer, Irfan, Dhanunjay, జిల్లా ఓబీసీ అధ్యక్షుడు Naresh, Rajasekhar Reddy, rural Congress party incharge Mallikarjun Reddy, city Congress నాయకులు అల్లావుద్దీన్, సేవాదల్ సుజాత, బద్రీనాథ్ తదితరులు పాల్గొన్నారు.
మాదిగా మన ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 135వ జయంతి సందర్భంగా కొత్తూరు రామకోటయ్య నగర్ సెంటర్లో గత 20 సంవత్సరాల నుంచి కూడా నేను మా కొత్తూరు మన ఎంఆర్పిఎస్ టీము బృందం కలిసి ఎంతో ఘనంగా ఈ ఉత్సవాన్ని జరుపుతుంటాము. అదేవిధంగా ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆయన రాసిన రాజ్యాంగంలో ఇప్పుడు అందరం కూడా బతుకుతున్నాం. అందుకోసం ఆయన గురించి కొంతవరకైనా ప్రజలకి తెలియజేయాలని ఒక ఉద్దేశంతో నేను ప్రతి సంవత్సరం కూడా గ్రామ గ్రామాల నుంచి ప్రజలను ఇక్కడికి పిలువనంపించి మెడికల్ క్యాంపు పెట్టి అన్నదాన కార్యక్రమం పెట్టి ఇక్కడంతా కూడా దళిత నాయకులు అందరూ కూడా పిలువనంపించి ఇక్కడ వాళ్ళ ద్వారా అంబేద్కర్ గురించి, ఆయన చరిత్ర గురించి, ఆయన చేసిన త్యాగాల గురించి ఇక్కడ తెలియపరిచి వాళ్ళకి నేను అవగాహన తెప్పించాలనే ఒక ఉద్దేశంతోనే నేను ప్రతి సంవత్సరం కూడా 20 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ఈ పండగ వాతావరణం చేస్తూ ఉంటాను. అదేవిధంగా మన పందిరి సుబ్బన్న గారు, మా గురువు గారు అయినటువంటి ఆయన, కొంతమంది దళిత నాయకులు అందరూ కూడా నన్ను గౌరవించి ఆ కొస నుంచి ఈ కొసకు కొత్తూరు దాకా నా మాటని వాళ్ళు గౌరవించి ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ వచ్చిన అక్క చెల్లెలకి, అన్నతమ్ములకి అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు అంబేద్కర్ గారి జయంతిని పురస్కరించుకొని నగర కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అంబేద్కర్ గారికి ఘన నివాళి అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సేవాదళ్ కావచ్చు, అదేవిధంగా నెల్లూరు నగర కాంగ్రెస్ పార్టీ కమిటీ వాళ్ళందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఈరోజు దేశంలో రాజ్యాంగం మీద దాడి జరుగుతుంది. స్వయాన పార్లమెంట్ లోనే హోంమంత్రి అమిత్ షా గారు అంబేద్కర్ గారి పదం ఉచ్చరిస్తే కూడా ఒప్పుకునే పరిస్థితి లేదు. ఈరోజు ఆర్ఎస్ఎస్ భావజాలాన్ని తీసుకొచ్చి దేశం మీద రుద్దడం, అదేవిధంగా రాజ్యాంగం మనకు కల్పించినటువంటి ప్రాథమిక హక్కులన్నీ కూడా ఏ విధంగా కాలు రాస్తున్నారో స్వయంగా చూస్తున్నాం. ఈరోజు ముస్లిం సోదరులకు సంబంధించినటువంటి వక్ఫ్ బిల్ విషయంలో ఈరోజు ముస్లిం సోదరులందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి నిరసన తెలియజేస్తున్నా కూడా కనీసం వాళ్ళ హక్కుని కాపాడాలి, మైనార్టీల యొక్క స్వేచ్ఛని హక్కుని మనం హరించకూడదు అనేటటువంటి ఆలోచన కూడా లేకుండా ఏ విధంగా వీళ్ళు చేస్తున్నారో ఈరోజు చూడాలి. ఈరోజు అంబేద్కర్ గారి ఆశయాలు కావచ్చు, గాంధీజీ సిద్ధాంతం కావచ్చు, వీటిని ముందుకు తీసుకెళ్లేటటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఏ విధంగా వాళ్ళు వక్ఫ్ బిల్లుకి మద్దతు ఇచ్చారో కూటమి ప్రభుత్వం సమాధానం చెప్పాలి. ఈరోజు ముస్లిం సోదరులు కావచ్చు, క్రిస్టియన్ సోదరులు కావచ్చు, అందరి యొక్క హక్కుల్ని ఈరోజు సమానంగా చూసేటటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ప్రాథమిక హక్కులన్నీ కూడా ఈ దేశంలో ఏ విధంగా కాలరాస్తున్నారు, మనకు వాక్ స్వేచ్ఛ లేదు. మీడియా అంతా కూడా ఈ రోజు వాళ్ళ గుప్పెట్లో పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలను, విధానాలను ముందుకు వెళ్ళనీయకుండా అడ్డుకుంటుంది. కాబట్టి ఈ దేశం మళ్ళీ బాగుపడాలంటే తిరిగి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. ప్రధానమంత్రిగా రాహుల్ గాంధీ గారు, అదేవిధంగా రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారి ఆశయాల్ని సాధించడం కోసం నడుం కట్టుకున్నటువంటి, కంకణం కట్టుకున్నటువంటి ఆయన ముద్దుబిడ్డ షర్మిలమ్మ గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవ్వాలి. ఈ రోజు ఈ మాట ఎందుకు చెప్తున్నామంటే, స్పష్టంగా ఆంధ్ర రాష్ట్రాన్ని విడదీయాల్సి వచ్చినప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర భవిష్యత్తు దృష్ట్యా ఈ రాష్ట్రానికి ఏమి కావాలో అవన్నీ కూడా విభజన బిల్లులో పొందుపరిస్తే, ఒక ప్రత్యేక హోదా కావచ్చు, పోలవరం ప్రాజెక్టు కావచ్చు, కడప స్టీల్ ఫ్యాక్టరీ కావచ్చు, ఇట్లాంటి ఎన్నో అంశాలని విభజన చట్టంలో పెడితే ఆ చట్టంలో పెట్టిన వాటిని కూడా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి సాధించుకోలేక ఈ రెండు ప్రభుత్వాలు, ఇటు తెలుగుదేశం కావచ్చు, గతంలో వైఎస్ఆర్సీపీ కావచ్చు, ఈ రెండు విఫలమయ్యాయి. తిరిగి రాష్ట్రం బాగుపడాలంటే కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని ఈరోజు ప్రజలందరూ కూడా విశ్వసిస్తున్నారు. కాబట్టి నెల్లూరు నగర కాంగ్రెస్ పార్టీ త్వరలో కమిటీలు వేస్తుంది, ప్రతి డివిజన్ లో పర్యటిస్తుంది, ప్రతి సమస్యను కూడా పరిష్కరించేదానికి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తుందని ఈరోజు నెల్లూరు నగర కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేస్తున్నాం.